Hi guys, day 33 class వచ్చేసి dress stiching కుట్టడం ఎలానో చూపిస్తాను. నిన్న క్లాస్లో నేను చూపించాను కదా కటింగ్, ఇవాళ అయితే స్టిచ్చింగ్. రోజుకు ఒక వీడియో నేను ఖచ్చితంగా పెట్టడానికి ట్రై చేస్తున్నాను, ఏ టైం అయినప్పటికీ. మీరు కూడా కొంచెం చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఇంకా ఇది మేము నిన్న కట్టిన ముడి, ఇంక దీన్ని తీసేసి, ఇది కొంచెం లాంగ్ వీడియోనే, మీకు కూడా డీటెయిల్గా ఉంటుందని కొంచెం నేను అలాగే పెట్టాను, ఎడిట్ చేశాను, అయినప్పటికీ తప్పలేదు ఇంత లాంగ్ అవడం. ఇది వచ్చేసి నాకు మిగిలిన క్లాత్స్ అవి పక్కన పెట్టేయండి. తర్వాత మెడపట్టి వేసుకోవడానికి కానివ్వండి, చిన్న చిన్న అతుకులు పడినా దాంతోనే అడ్జస్ట్ చేసుకోవచ్చు మీరు. ఇప్పుడు హ్యాండ్స్ కుట్టని చూపిస్తాను. ఇది వచ్చేసి రాంగ్ సైడ్ లైనింగ్ క్లాత్ పెట్టేయాలి. మీరు ఫోల్డ్ చేసుకొని కుట్టాలనుకుంటే ఇలా ఫోల్డ్ చేసి ఫస్ట్ కుట్టేయాలి అంచుని. నేనైతే పైపింగ్ వేద్దాం అనుకుంటున్నాను, అందుకని ఫస్ట్ హ్యాండ్ మొత్తం ఇలా జాయింట్ చేసేసుకుంటున్నాను. మీరు కూడా ఫస్ట్ హ్యాండ్ మొత్తం ఇలా జాయింట్ చేసేసుకుని అయినా కుట్టు వేసుకోవచ్చు కింద ఫోల్డ్ చేసేసి. లేదనుకుంటే ఫస్ట్ ఫోల్డింగ్ చేసేసి తర్వాత హ్యాండ్ మొత్తం ఇలా నేను చూపిస్తున్న విధంగా లైనింగ్ని మెయిన్ పీస్ని ఇలా జాయింట్ చేయాలన్నమాట. ఇలా జాయింట్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇలా కట్ చేసి ఇలా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని ఇలా కట్ చేసేసేయాలి. అది లైనింగ్ అవ్వనివ్వండి, మెయిన్ పీస్ అవ్వనివ్వండి, కొంచెం అది ఎక్స్ట్రా వచ్చినా ఇది ఎక్స్ట్రా వచ్చినా మనం ఎక్కువ మెయిన్ పీసే ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటాము. సో ఏది ఎక్కువ వచ్చినా కొంచెం ఇలా కట్ చేసి అంతా ఈక్వల్గా ఇలా నీట్గా రెడీ చేసి పెట్టుకోవాలి స్టిచ్చింగ్ చేసేసుకొని. ఇప్పుడు నేను మీకు పైపింగ్ వేయడం చూపిస్తాను. పైపింగ్ వేయడం కోసం నేనైతే 2 పీసెస్ రెడీ చేశాను. ఒక పీసే చూపించాను వీడియోలో, వీడియో లెంత్ అవుతుందని నేను రెండు రెడీ చేసేసి పెట్టుకున్నాను. పైపింగ్ వేయడం కోసం స్ట్రైట్ పీస్ కానివ్వండి, క్రాస్ పీస్ కానివ్వండి తీసుకోవచ్చు. నేనైతే క్రాస్ కట్ చేశాను, క్రాసే తీసుకున్నాను. ఫోల్డ్ చేసి కుట్టేసుకున్నాను ఇలా 1 ఇంచ్ ఉండేటట్టు. హ్యాండ్స్ పైపింగ్ చూపించలేదని చూపిస్తున్నాను, లేకపోతే ఇది కూడా స్కిప్ చేసేదాన్ని. ఇలా పావు ఇంచు హాఫ్ ఇంచు వెడల్పుతో ఇలా స్ట్రైట్గా కుట్టేసుకోవాలి. ఇంక ఇలా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని ఇలా కట్ చేయాలి. పైపింగ్ క్లాత్ని ఒక రఫ్ స్టిచ్ స్టార్టింగ్ ఎండింగ్ ఒక రఫ్ స్టిచ్ వేసేసి ఇలా కొంచెం ఎగుడు దిగుడుగా ఉన్న క్లాత్స్ అన్నిటిని ఇలా నీట్గా కట్ చేసేసుకోవాలి. ఎక్స్ట్రా థ్రెడ్స్ని క్లాత్ని ఇలా ఒక చిన్నగా గోరుతో ఇలా అన్నారంటే నీట్గా ఇలా మడత పడిపోతుంది. ఇప్పుడు పైపింగ్ థ్రెడ్ తీసుకొని 12 నెంబర్ థ్రెడ్ ఇది, ఇలా ఒక ఫస్ట్ చిన్న నాట్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ పైపింగ్ థ్రెడ్ని ఇటు సైడ్ ఇలా పెట్టేసుకొని ఆ దారం కనిపిస్తుంది కదా, దారం పక్కనే ఉండాలి, దారం అటు సైడ్ అయితే ఉండకూడదు. ఇలా క్లాత్ని ఇలా కిందకు ఫోల్డ్ చేయాలి. చూసారా ఎంత సన్నగా ఉంటుందో. ఇలా కొంచెం నీట్గా అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు పైపింగ్ అన్నది మనం వేసే ఇప్పుడు కుట్టు ఇటు పైపింగ్ థ్రెడ్ మీద పడకూడదు, అలానే ఇటు కూడా పడకూడదు, ఇలా మధ్యలో పడాలి. బాగా గమనించండి. ఇలా ఫస్ట్ సూదిని దాంట్లో వేసి ఒక రఫ్ స్టిచ్ వేసుకోండి జారిపోకుండా.
అప్పుడు క్లాత్ని కొంచెం ఇలా సెట్ చేసుకోండి, మీకు అప్పుడు ఈజీ అయిపోతుంది. ఇలా పైపింగ్ అంతా ఈక్వల్గా వచ్చేలాగా చేత్తో కొంచెం ఇలా అనుకుంటూ సర్దుకుంటూ ఆ మిడిల్లో స్టిచ్ పడేలాగా చూసుకుంటూ కుట్టండి. అటు ఇటు పడకూడదు స్టిచ్ అన్నది. మీరు ఫస్ట్ ఇలా హ్యాండ్స్కి వేయడం ప్రాక్టీస్ చేస్తే పైపింగ్ వేయడం మాత్రం చాలా ఈజీ అయిపోతుంది. నెక్స్ట్ రౌండ్స్ కన్నా ఇలా హ్యాండ్స్కి వేయడం ఫస్ట్ ప్రాక్టీస్ చేయండి. అంటే పైపింగ్ మనం క్లాత్ ఎలా పట్టుకోవాలన్నది మీకు అలవాటు అవుతుంది. నెక్స్ట్ ఇలా ఎక్స్ట్రా థ్రెడ్ని కట్ చేసేసేయండి. ఇలా ఒక స్టిచ్ వేయండి. చాలామంది చాలా రకాలుగా పైపింగ్స్ వేస్తారు, నా స్టైల్ అయితే ఇది. చూసారు కదా ఎంత నీట్గా బాగా వచ్చేసిందో. ఇప్పుడు దీని మీద ఒక అనుగుడు కుట్టు అయితే వేయాలి. సెకండ్ స్టిచ్ ఒక పావు ఇంచ్ లేదా హాఫ్ ఇంచ్ వెడల్పుతో, మీకు క్లాత్ ఎంత ఉంటే అంత. ఇలా స్టార్టింగ్ ఒక రఫ్ స్టిచ్ వేసేసి ఇలా స్ట్రైట్గా కుట్టేసేయాలి. చూసారు కదా ఎంత నీట్గా ఎంత బాగా వచ్చిందో. ఇలాగే నేను ఇంకో పీస్ని కూడా రెడీ చేసి పెట్టుకుంటాను. దీనికి కూడా వేసేసి మీకు చూపిస్తాను. అయిపోయినాయి రెండు అయితే. ఇంక ఇప్పుడు లైనింగ్ తీసుకోండి. లైనింగ్ని రాంగ్ సైడ్ తిప్పేసి ఇలా ఫోల్డ్ చేసి కుట్టండి. నేనైతే ఎక్స్ట్రానే ఉందని కొంచెం పెద్దదే ఫోల్డ్ చేశాను. మీ దగ్గర ఒకవేళ తక్కువ ఉంటే చిన్న 2 ఫోల్డ్స్ చేసి కుట్టండి. లేదు అంచులా వస్తుంది కదా ఒక్కోసారి కుట్టే పని లేకుండా అలా ఉన్నా పర్లేదు. నేను అది ఒకసారి షార్ట్లో చూపిస్తాను, ఒకసారి షార్ట్స్ కూడా గమనించండి. ఇలా 2 స్టిచెస్ వేసేయాలి. ఇప్పుడు దీన్ని మెయిన్ పీస్కి ఎలా జాయింట్ చేసుకోవాలో చూపిస్తాను. నేనైతే 2 పీసెస్ని కుట్టేశాను. ఇప్పుడు మెయిన్ ఇది రాంగ్ సైడ్ కింద రాంగ్ సైడ్ వచ్చేటట్టు పైకి ఇలా పెట్టుకోవాలి. ఇది రాంగ్ సైడ్ అన్నమాట. ఇప్పుడు మెయిన్ క్లాత్ రైట్ సైడ్ ఉండాలి. ఇది రైట్ సైడ్, లేదా మెయిన్ క్లాత్ రాంగ్ సైడ్ మామూలు లైనింగ్ క్లాత్ పై వైపు అయినా పెట్టుకోవచ్చు, అది మీ ఇష్టం. నేనైతే ఫస్ట్ ఇలా చూపించాను కదా, కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఇంకా పిన్స్ ఉంటాయి కదా, ఈ సేఫ్టీ పిన్స్ నేను చూపించాను కదా, ఇవి ఆ లైనింగ్ని మెయిన్ పీస్ని అటాచ్ చేస్తూ ఇలా ఫోల్డింగ్స్ రాకుండా ఎక్కడ మడతలు పడకుండా నీట్గా రావాలంటే ఇలా పిన్స్ పెట్టుకుంటూ పోవాలి. ఇలా ఎక్కడ మడతలు పడకుండా క్లాత్ని చేత్తో ఇలా సర్దుకుంటూ ఎక్స్ట్రాస్ వస్తాయి. మనం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రానే కట్ చేస్తాము క్లాత్ని. అటు ఇటు మొత్తం కలిపి ఒక 1 ఇంచ్ 1.5 ఒక్కొక్కసారి పావు ఇంచు కూడా రావచ్చు. అది ఒకసారి క్లాత్ని బట్టి ఉంటుంది. ఇలా మొత్తం పిన్స్ పెట్టుకుంటూ పోవాలి. నేను మొత్తం పిన్స్ పెట్టాక నేను మళ్ళీ మీకు చూపిస్తాను.
మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి. చూసారు కదా, కింద నుంచి పై దాకా నెక్ దాకా మొత్తం లైనింగ్కి ఇలా పిన్స్ అటాచ్ చేసుకొని లైనింగ్ వైపు క్లాత్ని ఇలా తిప్పేసి మీరు ఇటైనా పిన్స్ పెట్టుకోవచ్చు. ఇప్పుడు మిషన్లో కుందన్స్ ఉంటే మాత్రం అసలు జాగ్రత్త అండి, సూది దిగి విరిగిపోవడం కానివ్వండి, లేకపోతే దారం తెగిపోవడం అలా అవుతుంది. ఇలా స్ట్రైట్గా కుట్టేసుకొని తీసుకొచ్చుకోండి. అక్కడ వీడియో క్లిప్ అయితే మిస్ అయింది, ఇటు సైడ్ చూపిస్తాను సేమ్ అలాగే కాబట్టి. ఇదిగోండి, ఇలా కొంచెం అటు ఇటు అవుతుంది. ఇలా చేసేసుకొని కుట్టుకోవాలి. మనం సేమ్ లైనింగ్ మీదే కుట్టాలి, మెయిన్ క్లాత్ మీద కాదు. లైనింగ్ మీద నుంచి మెయిన్ క్లాత్ కుట్టాలి, మెయిన్ క్లాత్ మీద నుంచి స్టార్ట్ చేయొద్దు, ఎందుకంటే మెయిన్ క్లాత్ ఎక్స్ట్రానే ఉంటుంది కాబట్టి. ఇదిగోండి చూసారు కదా, ఇప్పుడు ఈ పిన్స్ అన్నీ తీసేసేయండి ఇలా కుట్టాక. నాకు ఇక్కడైతే లేస్ ఉంది కదా, నేను లేస్ మీద కూడా ఒక స్టిచ్ వేస్తున్నాను. లేస్ కొంచెం స్టిఫ్గా ఉండాలని. ఇప్పుడు ఇలా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతటిని కట్ చేయండి. ఇలా రౌండ్గా ఆర్మ్ రౌండ్స్ దగ్గర కానీ మీరు గమనిస్తే ఇక్కడ నెక్ అయితే ఇప్పుడే కట్ చేయలేదు, నెక్స్ ఇప్పుడే కట్ చేయొద్దు, క్లాత్ జారిపోయే అవకాశం ఉంటుంది. ఫస్ట్ ఇలా అనేసి తర్వాత నెక్స్ట్ కట్ చేయండి. మీకు డౌట్ రావచ్చు, లైనింగ్ని తిప్పేస్తే సరిపోతుంది కదా అనేసి. నేను ఆ వీడియోస్ కూడా తర్వాత చేస్తాను. ఇవి మెడ పట్టి కుట్టుకోవడానికి కాబట్టి ఇలా వీలుగా పెట్టాను. నేనైతే ఫ్రంట్ పార్ట్కి బకరం వేద్దాం అనుకుంటున్నాను. సేమ్ నేను ఇప్పుడు యాస్టీజ్ ఇలాగే బ్యాక్ పార్ట్ కూడా కుట్టేశాను. ఇదిగోండి బ్యాక్ పార్ట్ ఇది, ఫ్రంట్ పార్ట్ ఇది. ఇవి వచ్చేసి హ్యాండ్స్, 2 హ్యాండ్స్ ఇవి మొత్తం రెడీ చేసి పెట్టేశాను. ఇప్పుడు వీడియో ఫస్ట్ నెక్స్ట్ నేనైతే నెక్స్ట్ ఇలా బక్రం పీస్ పెట్టేసి, అంటే క్యాన్వాస్ అంటారు, బక్రం అంటారు, చాలానే చాలానే అంటారు. మీ ఏరియాలో దాన్ని పిలిచే పిలుపుని బట్టి. ఇలా ఫస్ట్ క్యాన్వాస్ పేపర్ని పెట్టి కుట్టేసి నేను తర్వాత నెక్ స్టిచ్ చేసి చూపిస్తాను, ఒకసారి గమనించండి. నేను బ్యాక్ నెక్తో మీకు డీటెయిల్గా చెప్తాను ఎలా స్టిచ్ చేయాలన్నది, ఒకసారి గమనించండి వీడియోని.
సేమ్ మెడపట్టి ఎలా అయితే కుడతామో అలాగే, కాకపోతే అక్కడ పట్టి వేస్తే మీకు బకరం పీస్కి పట్టితో పాటు జాయింట్ చేసుకొని కుడతాము. మీకు కావాలంటే నాకు కామెంట్ చేయండి, ఈ వీడియోస్ కూడా నేను చేస్తాను తర్వాత, ఈ క్లాసెస్ అయిపోయిన తర్వాత. మీరు ఎక్కువ లైక్ చేసి ఫాలో షేర్ చేసి అలా కామెంట్స్ చేస్తే నాకు కూడా కొంచెం ఇంట్రెస్ట్ వస్తుంది. అందరూ చూస్తున్నారు, మనం కూడా చేయాలి, వాళ్ళకు కూడా యూజ్ అవుతుందని. మీరు సైలెంట్గా ఉంటే నాకు అంతేం ఇంట్రెస్ట్ రాదన్నమాట. అదొక్కటి గమనించండి. నేను ఫ్రంట్ నెక్ పైపింగ్ కూడా వేసేసాను. ఇప్పుడు బ్యాక్ నెక్ మీకు చూపిస్తాను డీటెయిల్డ్గా. ఆల్రెడీ నేను గీసుకున్న నెక్కే ఉంది, దాన్ని ఇలా రౌండ్ షేప్లో కట్ చేసేసుకుంటున్నాను నేను, రౌండ్ నెక్ లాగే బ్యాక్ అయితే. ఇప్పుడు మనం కట్ చేసుకునే నెక్ని ఇలా ఓపెన్ చేసి పిన్స్ పెట్టుకునే పని అయితే పెట్టుకోండి, ఇందాక చూపించాను కదా అలాగే. లేకపోతే ఇలా నార్మల్గా అయినా ఇలా కుట్టేసుకుంటూ రావాలి. ఫస్ట్ మెయిన్ క్లాత్ని నెక్ని ఇలా జాయింట్ చేసుకోవాలి. ఆ తర్వాత దీని మీద మెడ పట్టి వేసుకోవాలనుకున్నా పైపింగ్ వేసుకోవాలన్నా వేసుకోవచ్చు, అది మీ ఇష్టం. నేనైతే ఇక్కడ పైపింగ్ వేసాను, చూసారు కదా. సో ఇది వచ్చేసి పైపింగ్ నెక్స్ట్ రెండు సేమ్ రైట్ సైడ్ పెట్టేసుకొని రాంగ్ సైడ్ పైకి కిందకు ఉండేలా చూసుకొని షోల్డర్ జాయింట్ అనేది చేయాలి. మీకు షోల్డర్ జాయింటింగ్లో ఏమైనా డౌట్స్ ఉన్నా ఏమైనా ఉన్నా నాకు కామెంట్ చేయండి, నేను షార్ట్ వీడియోస్లో ద్వారా అయినా మీకు చెప్పడానికి ట్రై చేస్తాను. ఇలాగే 2-3 స్టిచెస్ వేసుకోవాలి. ఒక పావు ఇంచు హాఫ్ ఇంచ్ ఉండేటట్టు చూసి మిగతా ఎక్స్ట్రా క్లాత్ని ఇలా కట్ చేసేసుకోండి నీట్గా, దారం పోగులు ఏం లేకుండా. నేనైతే ప్రతి షోల్డర్కి 3-3 స్టిచెస్ వేస్తాను. చాలామంది 2 స్టిచెసే వేస్తారు కానివ్వండి, నాకు 3 వేయడం అలవాటు, నేను 3 వేసేస్తుంటాను. ఈ షోల్డర్ జాయింట్ మాత్రం మీరు ఆ నెక్ సైడ్ నుంచే స్టార్ట్ చేయండి, షోల్డర్ సైడ్ నుంచి స్టార్ట్ చేయొద్దు, లేకపోతే ఎగుడు దిగుడుగా వచ్చేస్తుంది. ఎప్పటికీ నెక్స్ట్ నుంచి షోల్డర్స్ జాయింట్ చేయడం స్టార్ట్ చేయండి, కొంచెం ఎక్కువ తక్కువైనా పర్లేదు. ఇలా ఎక్స్ట్రా పీస్ని కట్ చేసేసుకొని ఇప్పుడు క్లాత్ని ఇలా రైట్ సైడ్కి ఇలా ఓపెన్ చేసుకోండి. చూసారు కదా, నెక్స్ట్ రెండు ఇలా ఉండాలి ఈక్వల్గా. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ జాయింటింగ్ అనేది చూపిస్తాను. హ్యాండ్ తీసుకొని ఇక్కడ మనం డాట్ పెడతాం కదా, దాన్ని ఆ షోల్డర్ జాయింటింగ్ దగ్గర కరెక్ట్ మిడిల్లో ఉంచి అక్కడి నుంచే స్టార్ట్ చేయాలి. అటు ఎండింగ్ నుంచి ఇటు ఎండింగ్ నుంచి స్టార్ట్ చేయకూడదు. అలాగే క్లాత్ని తిప్పుకుంటూ నీట్గా మా క్లాత్ ఎక్కడ లాగకుండా జస్ట్ జరుపుకుంటూ సెట్ చేసుకుంటూ ఇలా కుట్టుకోవాలి. ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఆపోజిట్ సైడ్లో తిప్పుకొని మళ్ళీ కుట్టాలి హ్యాండ్ అన్నది. అంతేకాని ఫస్ట్ నుంచి ఇలా ఇటు చివరి నుంచి అటు చివరి దాకా కుట్టేస్తే రాదు. ఇలా మధ్యలో నుంచే స్టార్ట్ చేయండి. ఇలా అటు సగం ఇటు సగం 2 సైడ్స్ 2 సైడ్స్ తిప్పేసి కూడా కుట్టండి. ఇలా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని మరి అంచులో కాకుండా ఒక పావు ఇంచు ఉండేటట్టు చూసి కట్ చేసేసేయండి. అప్పుడు చూడడానికి లుకింగ్ అన్నది నీట్గా ఉంటుంది. చేత్తో పట్టుకునైనా ఆ మిషన్ మీద పెట్టేసి అయినా కింద పెట్టేనైనా మీ వాళ్ళని బట్టి ఇలా కట్ చేయండి. దాని మీద ఇంకో స్టిచ్ వేయండి. స్టిఫ్గా ఉంటుంది, బాగుంటుంది ఇలా 2 స్టిచెస్ వేయడం వల్ల. చూసారు కదా హ్యాండ్ ఎంత నీట్గా వచ్చిందో. నెక్స్ట్ ఈ హ్యాండ్ కూడా సేమ్ యాస్టీజ్ అలాగే జాయింట్ చేసుకోవాలి. ఆ టక్స్ మనం పెట్టుకున్న దగ్గర మిడిల్లో పెట్టేసి ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళడమే. ఇవన్నీ మనకెందుకు తిప్పలు, బయటేస్తే కుట్టేస్తారులే అన్నది ఈ థాట్ మీకుంటే గనక అదైతే ఎవరేం చేయలేరు. ఎప్పటికైనా సరే మనం చేసుకున్న ఫుడ్, మనం ఏదైనా ప్రిపేర్ చేసుకొని మనం వేసుకున్న, తిన్నా, సెట్ చేసినా ఆ వచ్చే సాటిస్ఫాక్షనే వేరు. సో నేనైతే అదే నమ్ముతాను. మనం చేసుకున్న థింగ్సే నాకైతే నచ్చుతాయి అన్నమాట. అది ఫుడ్ కానివ్వండి, వేరే విషయాల్లో కానివ్వండి, స్టిచ్చింగ్ పరంగా ఏదైనా ఆ ఇంట్రెస్ట్తోనే నేను ఇలా స్టార్ట్ చేశాను. ఇప్పుడు హ్యాండ్స్ అయితే జాయింట్ అయిపోయింది. ఇప్పుడు సైడ్ స్టిచెస్ ఎలా చేయాలో చూపిస్తాను. ఇప్పుడు దాకా నేను మీకు ఆది డ్రెస్ అయితే మీకు ఇక్కడ చూపించలేదు, వాడలేదు. నెక్స్ట్కి వాడతారు. అది నెక్స్ట్ కటింగ్ నేను మీకు ఆల్రెడీ చూపించాను కాబట్టి కటింగ్కే వాడతారు. నెక్స్ట్ ఇది వచ్చేసి ఆది డ్రెస్ ఇలా సెట్ చేసేసుకోండి. బిగినర్స్ కాబట్టి నేను ఇలా చెప్తున్నాను, లేకపోతే ఫోల్డింగ్ చేసి సెట్ చేస్తారు. ఇది వచ్చేసి shoulder arm round. Arm round అయితే యాస్టీజ్ కొంచెం ఇది పెద్దదే ఉంది, లైనింగ్ కాదు కాబట్టి ఇలా సైడ్స్ ఇలా మొత్తం జాయింట్ చేసుకోండి. సైడ్ టక్స్, సైడ్స్ ఎక్కడ దాకా కుట్టాలి అన్న దానికి ఒక గీత కూడా ఇలా వేసేసుకోండి. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ లూజ్, మా అమ్మాయిది అయితే 3.5 ఉంది హ్యాండ్ లూజ్. ఇలా hand loose. Next arm loose అయితే మా అమ్మాయికి 4.5 5 ఉంది. ఆర్మ్ లూజ్ అవన్నీ ఎలా తీసుకోవాలో నేను మళ్ళీ మీకు మా అమ్మాయిని నుంచోబెట్టి తీస్తూ మీకు చెప్తాను, వీడియో తీస్తూ.
మా అమ్మాయి వెడల్పు వచ్చేసి 10, 11 అలా ఉంటుంది. నేను 11 పెట్టేశాను. 2 సైడ్స్ 1.5 ఇంచ్ వచ్చింది స్టిచ్ ఖర్చు. నేను అంతే కదా పెట్టింది ఫస్ట్లో కూడా సేమ్ అంతే, ఒకే సైజు పిల్లలు కాబట్టి అంత పెద్ద మార్పు ఏమి ఉండదు. ఇలా వేసేసి కొంచెం క్రాస్గా వచ్చేటట్టు ఇలా స్ట్రైట్గా లైన్స్ వేసుకోవాలి. ఇదైతే సైడ్స్ కోసం అన్నట్టుగా ఇలా స్ట్రైట్గా చూసుకొని ఒక 1 ఇంచ్ గ్యాప్తో ఇలా చేసేసుకుంటే మీకు సైడ్స్ కుట్టడం ఈజీ అయిపోతుంది. ఒకసారి మీరు టేప్ పెట్టి చూసుకోండి, మీకు కూడా అర్థమవుతుంది. ఈ ఆర్మ్ లూజ్ అయితే నేను 5కి పెడుతున్నాను చంక భాగం దగ్గర. ఇలా పెట్టేసి ఇలా స్ట్రైట్గా లైన్స్ వేసుకుంటే మీకు స్టిచ్చింగ్కి వీడియో ఈజీగా ఉంటుంది. ఇప్పుడు స్టిచ్చింగ్ చూపిస్తాను. యాజ్ it is మనం ఎక్కడైతే డాట్స్ పెట్టామో ఫస్ట్ అక్కడ రఫ్ స్టిచ్ వేసుకుంటూ ఆ ఖర్చులన్నీ పైకి పాదం వైపు కనుక్కుంటూ ఇలా కింద దాకా ఒక రఫ్ స్టిచ్ వేసుకుంటూ రావాలి. నెక్స్ట్ అదే రఫ్ స్టిచ్ మీద కొంచెం ఒక 3 ఇంచెస్ దాకా 4 ఇంచెస్ దాకా అదే స్టిచ్ మీద రావాలి. తర్వాత పక్కకి జరుపుకొని హాఫ్ ఇంచ్ స్టిచ్తో లేదా ముప్పావు ఇంచుతో ఇంకోటి కుట్టుకోవాలి. నెక్స్ట్ మళ్ళీ ఇలాగే ఇంకో స్టిచ్ కూడా వేసుకోవాలి. ఇలా కట్ చేసేసుకొని కొంచెం ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని ఇలా నీట్గా ఈక్వల్గా ఉండేటట్టు కట్ చేయాలి. తర్వాత ఇటు ఇలా చిన్న చిన్న టక్స్ పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవడం వల్ల పోగులు ఎక్కువగా రావు, చూడ్డానికి లుకింగ్ నీట్గా ఉంటుంది. నెక్స్ట్ ఇటు సైడ్ కూడా యాజ్ it is same అంతే. ఫస్ట్ ఒక రఫ్ స్టిచ్ వేసుకొని ఇలా అదే మనం ఏ గీత మీద అయితే డ్రా చేస్తామో అదే గీత మీద ఇలా కుట్టుకుంటూ రావాలి. ఇలా మళ్ళీ 2 స్టిచెస్ 3 స్టిచెస్, ఎక్కువ ఖర్చు ఉంటే 4 అలా అయినా వేసుకోవచ్చు. ఇలా మొత్తం కుట్టేసిన తర్వాత ఇలా తీసేసి ఒక చిన్న చిన్న టక్స్ పెట్టేసుకొని మనం సైడ్స్ కుట్టడానికి ఒక 1 ఇంచ్ పెట్టేసుకొని ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసేసుకోవాలి. ఒకవేళ ఎక్స్ట్రా ఉంటే, లేకపోతే అదే సరిపోతుంది, అలాగే ఉంచేసుకోవచ్చు. చాలామంది ఇలా క్రాస్గా కావాలనుకుంటారు, ఇలా క్రాస్గా అయినా తీసుకోవచ్చు. ఇక్కడైతే చమ్కీలు కుందన్స్ ఏమైనా ఉంటే అది పీకేసేయండి, లేకపోతే సూది ఇరిగిపోవడము, చేతి మీదకి సూది ఎక్కడము ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. సో కుందన్స్ ఏమైనా ఉన్న నోటితో కానివ్వండి, చేతితో కానివ్వండి, అవి అద్దాలున్నా ఏ ఉన్నా సరే చిన్న చిన్న స్టోన్స్ అని కూడా నెగ్లెక్ట్ చేయొద్దు. సూది కరెక్ట్ వెళ్ళి దాని మీదే పడిద్ది, ఏది వద్దనుకుంటామో అదే జరిగిద్ది. సో అవన్నీ కొంచెం మాత్రం కేర్ఫుల్గా ఉండండి, బిగినర్స్ కాబట్టి ఫస్ట్లో.
ఇలా ఎక్స్ట్రా ప్లేస్ని ఇలా కట్ చేసేసుకోండి స్ట్రైట్గా వచ్చేటట్టు. చాలామంది క్రాస్గా కావాలనుకుంటారు, ఫస్ట్లో అయితే స్ట్రైట్గానే బెటర్ నా ఉద్దేశం అయితే. సైడ్స్ కుట్టడం నేను ఆల్రెడీ మీకు చూపించాను, వీడియో ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూస్తే అర్థమైపోతుంది మీకు, క్లాసెస్లో ఉంటుంది. ఇలా యాజ్ టీజ్ నేను ఎలా అయితే చూపించానో సేమ్ అలాగే ఫోల్డ్ చేసేసి ఒక రఫ్ స్టిచ్ వేసుకొని ఇలా కుట్టుకుంటూ వచ్చేసేయండి. ఇలా బాక్స్ షేప్లో రావాలి. పైన ఒక 1 ఇంచ్ మనం ఇచ్చిన టక్స్ నుంచి ఒక 1 ఇంచ్ పైకి ఇలా వచ్చేసి బాక్స్ షేప్లో రావాలి. నేను అందుకే చాలా క్లాసెస్ ఎక్కువ అవుతాయి అనిపించినా కూడా బేసిక్ అన్నీ వస్తేనే ఇలా మనం క్లాస్ లోపలికి డీటెయిల్డ్గా వెళ్ళగలము. లేకపోతే ఇదే క్లాస్లో అది కూడా ఎక్స్ప్లెయిన్ చేయాలనిపిస్తే ఇంకా అసలు వీడియో బాగా లెంతీ అయిపోతుంది అనమాట. మీకు ఇది కూడా లెంతీ అనిపిస్తే నాకు చెప్పండి, నేను ఇలాంటి వీడియోస్ కూడా ఒక 2 పార్ట్స్ డివైడ్ అయ్యేలా చూస్తాను. నాకు మీరు కామెంట్ చేస్తే మీకు ఎలా ఉంటుందన్నది నాకు అర్థమవుతుంది. దాని పక్క నుంచి ఇంకో స్టిచ్ వేసుకుంటూ వచ్చేసేయండి. చూసారు కదా, సైడ్స్ సేమ్ యాజ్ టీజ్ ఇటు సైడ్ కూడా స్టిచ్ చేసేసేయండి. ఇలాగే సేమ్ ఫోల్డ్ చేసుకుంటూ క్లాత్ కొంచెం ఎక్కువ అలా ఉన్నా కూడా చేసేసుకోండి. ఇక్కడ నేను జాయింట్ నా మెయిన్ పీస్ ఓపెన్ అయ్యాయి. నేను కట్ చేసేటప్పుడు నాకైతే అలవాటు కాబట్టి అలాగే స్టిచ్ చేస్తున్నాను. మీకు ఒకవేళ అలవాటు లేదు కదా, ఫస్ట్ దాన్ని మెయిన్ పీస్ని దాన్ని జాయింట్ చేసుకొని తర్వాత మళ్ళీ స్టిచ్ చేయడం స్టార్ట్ చేయండి. చూసారు కదా, ఇదే ఇంకా టాప్. లైనింగ్ వితౌట్ లైనింగ్ అయినా స్టిచ్ చేసుకోవచ్చు, విత్ అయినా స్టిచ్ చేసుకోవచ్చు. ఇంకా నేను చిన్నది చేసి చూపించేదాన్ని కానీ చేయి తిరగదు, మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతారనేది ఆపాను నేను. ఇక్కడ సైడ్స్ మనం కుడతాం కదా, అక్కడ చిన్న ఇలా కట్ అనేది పెట్టండి. అప్పుడు మామూలుగా అంటే మరీ అంత పట్టేసుకోకుండా ఉన్నట్టుగా కాకుండా కొంచెం లూజ్ అవుతుంది, ఈజీ అవుతుంది. ఇలా చిన్నది.
ఈ పట్టీని హెమ్మింగ్ అయినా చేసుకోవచ్చు. హెమ్మింగ్ చేస్తేనే బాగుంటుంది స్టిచ్ కన్నా. ఇది డ్రెస్ చూసారు కదా, ఎక్కడ ఒక ఫోల్డింగ్ లేకుండా ఎంత నీట్గా వచ్చిందో. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేయండి. మినీ వ్లాగ్స్ కూడా షేర్ చేస్తున్నాను, అవి కూడా చూడండి. Thanks for watching. Thank you all.